అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే పెన్షనర్ల గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. EPFO ఖాతాదారులకు బిగ్ అలర్ట్రేపటి వరకే ఛాన్స్. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల యూఏఎన్ క్రియాశీలకంగా ఉండేలా చూడాలని ఇటీవల కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈపీఎఫ్ఓలో ఆదేశించింది. ఈ ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం ప్రయోజనాలు పొందేందుకు వీలుగా దాన్ని యాక్టివేట్లో ఉంచుకోవాలని సూచించింది. ఈఎల్ఐ పథకం ద్వారా గరిష్ట సంఖ్యలో యజమానులు, ఉద్యోగులు ప్రయోజనం పొందేలా చూసేందుకు వీలుగా ఉద్యోగాలలో విస్తృత ప్రచారంలో యూఏఎన్ క్రియాశీలత పెంచాలని మంత్రిత్వ శాఖ కోరింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాలలో చేరిన వారంతా తమ యూఏఎన్ క్రియాశీలకంగా ఉండేలా చూసుకోవాలని తెలిపింది. అప్పుడే బడ్జెట్లో ప్రకటించిన ఈఎల్ఐ ప్రయోజనాలు అందుతాయని ఇటీవల కేంద్రం తెలిపింది. ఇందుకు నవంబర్ ముప్పై ఆఖరి తేదీ. ఈ నేపథ్యంలో ఈపీఎఫ్ఓ దీనిపై సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టింది. కేంద్ర కార్మిక శాఖ ఆదేశాల ప్రకారం ఆధార్ అనుసంధాన యూఏఎన్ యాక్టివేషన్కు నవంబర్ ముప్పై చివరి తేదీ. పీఎఫ్ పాస్బుక్ల డౌన్లోడ్, విత్డ్రాలు, అడ్వాన్స్లను ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణ లేదా బదిలీలు, వ్యక్తిగత సమాచార అప్డేషన్, పింఛన్ బీమా వంటి సేవలతో పాటు ముఖ్యంగా ఈఎల్ఐ పథకం ప్రయోజనాలు పొందేందుకు ఇది చాలా అవసరం అని ఈపీఎఫ్ఓ రాసుకొచ్చింది. యాక్టివేట్ ఎలా చేసుకోవాలో చెప్పేందుకు ఒక వీడియోను కూడా పోస్ట్ చేసింది. ముందుగా ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లోకి వెళ్ళాలి. అందులో ఇంపార్టెంట్ లింక్స్ సెక్షన్ కింద ఉన్న యాక్టివ్ యూఏఎన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అక్కడ మీ యూఏఎన్ నెంబర్, ఆధార్ నెంబర్, పుట్టిన తేదీ, ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి. అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇందుకోసం గెట్ ఆథరైజేషన్ పిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అప్పుడు మీ ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేస్తే యాక్టివేషన్ పూర్తవుతుంది. ఆ తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఒక పాస్వర్డ్ వస్తుంది.